కావాలి నెల్లూరుకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావాలని చెప్పి మీ అందరి ముందు నేను మనవి చేస్తా ఉన్నా. అంతేకాని రాజకీయాల్లో ఎంతోమంది వస్తుంటారు, వెళుతుంటారు. కానీ ఈ నెల్లూరు నగరాన్ని బాగుపరచాలి, దోమలు లేని రాజ్యం చేయాలి, ఒక్క టాయిలెట్లో వచ్చే నీళ్లు కానీ అంట్లు దోమ నీళ్లు కానీ ఒక్క బొట్టు కూడా బయట రాకూడదు, లోపలికి వెళ్ళాలనే ఆశయం. ఆ రోజు నారాయణ గారిని ఎవరు అడిగారు? ఎవరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అడిగారా? మీరేమైనా అడిగారా? మీరేమైనా అడిగారా? పెద్దగా చెప్పండి, మీరు అడిగారా? అదే సంఘం నుంచి మంచిలు తేవాలని అడిగారా? 43,000 కావాలని ఇల్లు అడిగారా? ఎవరు అడగకుండానే బ్రహ్మాండమైన ఇల్లు తెచ్చి మనకు కట్టిస్తూ పెడితే ఈరోజు సంఘం నీళ్ళు తేలేకపోయాడు. చేతగాని దద్దమ్మ అనిల్, చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వీళ్ళ పరిపాలనలో ఈ రాష్ట్రం 25 ఏళ్ళు వెనక్కిపోయింది. మళ్ళీ ముందుకు తెచ్చుకోవాలంటే తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో రావాలి. రావాలంటే యువత ముందుకు రావాలి. యువత కమిటీలు వేశారు నారాయణ గారు. యువత అంటే 50 మంది యువత గెట్టోళ్ళుంటే ఈ దేశాన్ని ఏళ్తారని చెప్పి స్వామి వివేకానంద చెప్పిన మాట నాకు ఎప్పుడూ స్ఫూర్తిదాయకం. ఎందుకంటే యువత అనుకుంటే ఈ ప్రపంచంలో నలుదిక్కులు ఆపేయగలరు. యువత అనుకుంటే ప్రధానమంత్రి ఎక్కించగలరు. యువత అనుకుంటే ప్రధానమంత్రిని దించగలరు. యువ శక్తి అట్లాంటిదని చెప్పి నేను మనం చేస్తాను సోదరులారా. అదే రకంగా మా చెల్లెళ్ళు, ఆడపడుచులు ఓటేస్తే ఒక సైడే వేస్తారు. ఏముంది, మధ్యాహ్నం వంట అయిపోగానే మీ ఇంట్లో ఏం కూర, మా ఇంట్లో ఏం కూర అక్క ఈ మాట్లాడుకోవడం. జగన్మోహన్ రెడ్డి మనల్ని ముంచాడు. ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఈ చేత్తో 100 రూపాయలు నొక్కాడు, ఈసారి వాడిని ముంచేద్దాం అని మాట్లాడుకునేది మీరే, ఓట్లు వేసేది మీరే. నెల్లూరులో నారాయణ గారికి 1,00,000 ఓట్ల మెజార్టీ తెస్తామని గట్టిగా చెప్పండి కూడా చెప్పాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని 5 లక్షలతో గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇది మన బాధ్యత. మన పార్టీ తెలుగుదేశం పార్టీని మట్టు పెట్టాలని ఎన్నో ప్రయత్నాలు జరిగాయి, ఎన్నో కేసులు పెట్టారు. నా మీద 64 కేసులు ఉన్నాయి, ఎన్నో ఎదుర్కొన్నాం. కనీసం జగన్మోహన్ రెడ్డి తిట్టే రోజులు కొంతమంది భయపడితే పార్టీ ఓడిన మూడో రోజే నా మా మొగుడు దగ్గర పోయినట్టు నేను రోడ్లోకి వచ్చిన వ్యక్తిని అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరిని తీసుకొని ఇళ్లలో బతిలాడి మీ కార్యకర్తల మొదటి నుంచి కష్టపడిన మీ కార్యకర్తలందరికీ మరొక్కసారి తల వంచి పాదాభివందనం చేస్తున్నాను మిత్రులారా. ఈ పార్టీని కాపాడింది మీరు, రేపు గెలిపించేది పోయేది మీరు, నారాయణ గారిని మంత్రి చేయబోయేది మీరు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీ చేయబోయేది మీరు. అందుకే గట్టిగా పనిచేయమని కోరుతూ ఒక్కసారి ఎన్టీ రామారావు గారికి వినపడాలి, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం. నమస్కారం.
చాలా సంతోషం, thank you. కూర్చున్నాడు గుడ్. ఒక్కసారి యువశక్తి సమితి పక్కన ఉన్నట్టు మరి ఇక్కడ చేద్దాం కంప్లీట్గా. Thank you. ఒకసారి యాంటీ ఒక్కసారి బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు, ఇన్ఫ్లుయెన్సర్స్
కూర్చోండి. క్లస్టర్ ఇన్ఛార్జెస్ ఒకసారి క్లస్టర్ ఇన్ఛార్జ్ పైకి లేండి. క్లస్టర్ ఇన్ఛార్జెస్ కూర్చోండి. ప్రెసిడెంట్స్ 28 ప్రెసిడెంట్స్ కూర్చోండి. వైస్ ప్రెసిడెంట్స్, జనరల్ సెక్రటరీస్, తర్వాత కంటెస్ట్ చేసిన ఇన్ఛార్జెస్. ఓకే.
స్టేజ్ మీద ఉన్న పెద్దలు, స్టేజ్ ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ ఆత్మీయ సభకు నన్ను నారాయణ గారు పిలవడం, ఇది ఆత్మీయ సభ కంటే కూడా పరిచయ సభగా ఉంది నాకు. మీ అందరూ పరిచయాలు కావాల్సిన పరిస్థితి వచ్చే ఈరోజు ఈ సభని నా కోసరంగా సార్ నారాయణ సార్ ఇది అరేంజ్ చేయడం చాలా సంతోషం. మీ అందరి ముందు ఉండి చూస్తుంటే నారాయణ గారు ఇది ఒక ఇన్స్టిట్యూట్ ఎట్లా రన్ చేస్తున్నాడో అదే పద్ధతిలో ఎలక్షనీరింగ్ కూడా చేస్తున్నాడు. మనందరం ఆయన చేసే పద్ధతి చూస్తుంటే ఖచ్చితంగా ఈ సిస్టమ్ మనం నేర్చుకోవాలి.
ఈ సిస్టంలో కానీ మనం కానీ నేర్చుకొని ఫాలో అయితే నారాయణ సార్ చేసేది ఈరోజు ఖచ్చితంగా రేపు నేను ఒక ఎంపీగా కానీ మీరు గెలిపిస్తే ఇదే సిస్టమ్ ఫాలో అయితే ఎప్పటికి కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఓడిపోవడం అనేది అంత సులభం కాదు. ఎందుకంటే ఇది సిస్టమ్. ఈ సిస్టంలో మంచి జరిగేదే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే చెడ్డ చేయాలంటే ఇంతమంది పెట్టుకొని చేయాలంటే చెడ్డ చేయాలంటే చేయలేరు. మంచే చేస్తారు, మంచే జరగద్దు కూడా. ఈ సిస్టమ్ని మన అందరం ఫాలో అయితే సార్ ఇప్పుడు చూస్తుంటే ఇదంతా నాకే ఆశ్చర్యంగా ఉంది. ఎటువంటి ఒక ఇన్స్టిట్యూట్ లాగా తయారు చేసుకున్నాడు. ఇది ఒక ఇన్స్టిట్యూటే. మీరందరూ ఆల్ are members. నా వెనక చూస్తే సీనియర్ మెంబర్స్, నా ముందు చూస్తే మీరందరూ జూనియర్ మెంబర్స్. మీరేమనుకోవద్దు జూనియర్స్ అంటున్నాను, బట్ మీ ఉండే ఎక్స్పీరియన్స్తో ఎవరెవరు వాళ్ళు చేసే పద్ధతి.